గోకర్ణం ఇది ఆత్మలింగ క్షేత్రం. ఈ ఆత్మలింగం ఇక్కడ ఎలా ప్రతిష్ఠించబడింది అదే మనం ఇప్పుడు తెలుసుకుందాం. రావణాసురుడు శివుని గురించి ఘోరమైన తపస్సు చేశాడు. శివుడు ఆయన ఘోరమైన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. అయినప్పుడు రావణాసురుడిని ఏదైనా వరం కోరుకోమని అడిగాడు. అప్పుడు రావణాసురుడు నీ ఆత్మలింగం కావాలని కోరాడు. అప్పుడు శివుడు కొన్ని నిబంధనలు పెట్టి ఆత్మలింగాన్ని రావణాసురుడికి ఇచ్చాడు. ఆ నిబంధన ఏమిటంటే, నువ్వు లంకకు వెళ్ళే వరకు కూడా ఈ శివలింగాన్ని ఎక్కడ భూమిపైన పెట్టకూడదని. ఆత్మలింగం రావణాసురుని చేతుల్లో ఉంటే ముల్లోకాలు అల్లకల్లోలం అవుతాయని దేవతలందరూ కలిసి బ్రహ్మ దగ్గరికి, విష్ణుమూర్తి దగ్గరికి, వినాయకుడి దగ్గరికి వెళ్ళి విన్నవించుకున్నారు. దేవతలందరూ రావణాసురుని దగ్గర ఆత్మలింగం ఉంటే ప్రమాదమని దానిని చేజిక్కించుకోవడానికి ఒక పథకం పన్నారు. అప్పుడు గణపతి ఒక చిన్న పిల్లవాడిలాగా, ఆవులను కాస్తున్న వ్యక్తిలాగా రావణాసురుడికి ఎదురుపడ్డాడు. అప్పుడు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని సూర్యునికి అడ్డుగా ఉంచాడు. అప్పుడు సాయంత్రం వేయిందని సంధ్యా వందనం చేసుకోవాలని రావణాసురుడు అనుకున్నాడు. కానీ ఆత్మలింగం చేతిలో ఉండడం చూసి దీన్ని ఎక్కడ పెట్టాలి అని అర్థం కాలేదు. అక్కడ ఉన్న గణపతి చిన్న పిల్లవాడిలాగా ఉన్నాడు కదా, గణపతి చేతికిచ్చి ఈ ఆత్మలింగాన్ని పట్టుకో, నేను సంధ్యావందనం చేసి వస్తానని తెలిపాడు. కానీ గణపతి ఒక షరతు విధించి ఆత్మలింగాన్ని పట్టుకున్నాడు. నేను 3 సార్లు పిలుస్తాను, 3 సార్లు రాకపోతే నేను నేలపైన పెట్టేస్తానని గణపతి, ఈ చిన్నపిల్లలాగా ఉన్న గణపతి తెలిపాడు. రావణాసురుడు ఆ విధంగా గణపతి చేతికి ఇచ్చి తను సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్ళాడు. అప్పుడు గణపతి ఏం చేశాడంటే, 3 సార్లు రావణాసురుడు రాకముందే 3 సార్లు గబగబా పిలిచి ఆత్మలింగాన్ని కింద పెట్టేశాడు. కోపమొచ్చిన రావణాసురుడు గణేశుని నెత్తిపైన మొట్టికాయ వేస్తాడు. ఆ గుర్తు గోకర్ణ క్షేత్రంలో ఉన్న వినాయకుడి విగ్రహానికి ఆ మొట్టికాయ గుర్తు ఇప్పటికీ కనిపిస్తుంది. ఆ విధంగా ఆత్మలింగం ప్రతిష్ఠించబడిన ప్రదేశమే గోకర్ణం.